Hello friends, welcome to VR Online Academy. ఈ వీడియోలో ఇండియన్ కాన్స్టిట్యూషన్లోని articles మరియు విభాగాల గురించి డిస్కస్ చేద్దాం. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to VR Online Academy. భారత రాజ్యాంగంలోని అధికరణలు విభాగం 1, భారత భూభాగం. ఆర్టికల్ 1, భారతదేశం పేరు, భూభాగం. ఆర్టికల్ 2, నూతన రాష్ట్రాల విలీనం మరియు ఏర్పాటు. ఆర్టికల్ 3, నూతన రాష్ట్రాల ఏర్పాటు, రాష్ట్ర సరిహద్దుల సవరణ. ఆర్టికల్ 4, మొదటి మరియు నాలుగవ షెడ్యూళ్ల సవరణ. విభాగం 2, పౌరసత్వం. ఆర్టికల్ 5, రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి పౌరసత్వం. ఆర్టికల్ 6, పాకిస్తాన్ నుండి వలస వచ్చిన వారి పౌరసత్వం. ఆర్టికల్ 7, పాకిస్తాన్కి వలస వెళ్ళిన వారి పౌరసత్వం. ఆర్టికల్ 8, భారతదేశం బయట నివసిస్తున్న భారత సంతతి ప్రజల వారి పౌరసత్వం. ఆర్టికల్ 9, స్వచ్ఛందంగా విదేశీ పౌరసత్వం స్వీకరించిన భారతీయులు. ఆర్టికల్ 10, పౌరసత్వ హక్కులు. ఆర్టికల్ 11, పౌరసత్వం గురించి శాసనములు చేయుటలో పార్లమెంటుకు గల అధికారాలు. విభాగం 3, ప్రాథమిక హక్కులు. ఆర్టికల్ 12, నిర్వచనం. ఆర్టికల్ 13, ప్రాథమిక హక్కులను హరింపచేయు శాసనములు చెల్లవు. ఆర్టికల్ 14, చట్టం ముందు అందరూ సమానులే, చట్టం మూలంగా సమాన రక్షణ. ఆర్టికల్ 15, కుల మత లింగ వివక్షత నిషేధం. ఆర్టికల్ 16, ప్రభుత్వ ఉద్యోగాలలో అందరికీ సమాన ఉద్యోగ అవకాశాలు. ఆర్టికల్ 17, అంటరానితనం నిషేధం. ఆర్టికల్ 18, బిరుదులు నిషేధం. వ్యక్తిగత స్వేచ్ఛలు ఆర్టికల్ 19 నుండి 22. ఆర్టికల్ 19, భావ ప్రకటన స్వేచ్ఛ. ఆర్టికల్ 20, ఒక నేరానికి ఒకేసారి శిక్ష, ద్వంద్వ శిక్ష రద్దు.
ఆర్టికల్ 21 వ్యక్తి స్వేచ్ఛ, జీవించే హక్కు. ఆర్టికల్ 21A విద్యా హక్కు. ఆర్టికల్ 22 నిర్బంధము, పరిమితులు, అక్రమ అరెస్టు, నిర్బంధాలకు రక్షణ. ఆర్టికల్ 23 మనుషుల క్రయ విక్రయాలు, ప్రతిఫలం లేని పనుల నిషేధం. ఆర్టికల్ 24 14 సంవత్సరాల లోపు గల బాలలను ఎలాంటి పనులలో వినియోగించరాదు. నెక్స్ట్, మత స్వేచ్ఛ హక్కు. ఆర్టికల్ 25 నుండి 28. ఆర్టికల్ 25 మత విశ్వాసాలను కలిగి ఉండే హక్కు, మత ప్రచారం చేసుకునే హక్కు. ఆర్టికల్ 26 మత సంస్థల నిర్వహణలో స్వేచ్ఛ. ఆర్టికల్ 27 మత వ్యాప్తికై పన్ను విధింపరాదు. ఆర్టికల్ 28 విద్యాలయాలలో మత బోధన చేయరాదు. సాంస్కృతిక విద్యా హక్కు ఆర్టికల్ 29 మరియు 30. ఆర్టికల్ 29 అల్పసంఖ్యాక వర్గాల ప్రయోజనాల పరిరక్షణ. ఆర్టికల్ 30 విద్యాలయాలను స్థాపించి నిర్వహించుకునుటలో అల్పసంఖ్యాకుల హక్కు. ఆర్టికల్ 31 44వ సవరణ ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుండి తొలగించారు. ఆర్టికల్ 31A భూముల స్వాధీనమునకు సంబంధించిన శాసనములు. నెక్స్ట్, ఆర్టికల్ 31B కొన్ని శాసనాలు న్యాయ సమీక్షకు అతీతంగా ఉండి చెల్లుబాటు అవుతాయి. ఆర్టికల్ 31C ఆదేశ సూత్రముల లక్ష్య సాధనముకై చేయబడిన శాసనములకు రాజ్యాంగ రక్షణ. ఆర్టికల్ 31D తొలగించారు. ప్రాథమిక హక్కుల పరిరక్షణకై రిట్లు జారీ చేయడం. ఆర్టికల్ 32 ప్రాథమిక హక్కుల పరిరక్షణకు రిట్లు జారీ చేయడం. నెక్స్ట్, ఆర్టికల్ 32A తొలగించారు. ఆర్టికల్ 33 ప్రాథమిక హక్కులను రక్షణ దళాలకు నిరాకరించు హక్కు పార్లమెంటుకు ఉంటుంది. ఆర్టికల్ 34 సైనిక శాసనం ఉంటే ప్రాథమిక హక్కులపై పరిమితులు. ఆర్టికల్ 35 ప్రాథమిక హక్కులకు సంబంధించి శాసనములు చేయు అధికారములు. నెక్స్ట్ విభాగం 4 ఆదేశిక సూత్రాలు. Article 36 to 51. Article 36 నిర్వచనములు.
ఆర్టికల్ 37 ఆదేశిక సూత్రములను అమలు చేయవలసిందిగా న్యాయస్థానములు ఆదేశించరాదు. ఆర్టికల్ 38 ప్రజా సంక్షేమానికి అవసరమైన సామాజిక వ్యవస్థ ఉండాలి. ఆర్టికల్ 39 ప్రభుత్వం అనుసరించవలసిన ఆదేశిక సూత్రములు. ఆర్టికల్ 39A ఉచిత న్యాయ సహాయం. నెక్స్ట్ ఆర్టికల్ 40 గ్రామ స్వపరిపాలనకు పంచాయతీల ఏర్పాటు. ఆర్టికల్ 41 పని హక్కు, విద్యా హక్కు, ప్రభుత్వ సాయం పొందే హక్కు. ఆర్టికల్ 42 పనిచేసే పరిసరాల్లో మానవీయ ప్రసూతి సౌకర్యాలు. ఆర్టికల్ 43 కార్మికులకు జీవన వేతనాలు. ఆర్టికల్ 43A పరిశ్రమల నిర్వహణలో కార్మికులకు భాగస్వామ్యం. ఆర్టికల్ 44 ప్రజలందరికీ ఉమ్మడి పౌరస్మృతి. ఆర్టికల్ 45 బాలబాలికలకు నిర్బంధ విద్య 6 సంవత్సరాల లోపు. నెక్స్ట్ ఆర్టికల్ 46 బలహీన వర్గాల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకొనవలెను. ఆర్టికల్ 47 జీవన ప్రమాణ స్థాయిని పెంచడం, ప్రజారోగ్యాన్ని కాపాడాలి. ఆర్టికల్ 48 వ్యవసాయ పశుగణాభివృద్ధి. ఆర్టికల్ 48A పర్యావరణ వన్యప్రాణుల సంరక్షణ. ఆర్టికల్ 49 పురాతన కట్టడముల పరిరక్షణ. ఆర్టికల్ 50 కార్యనిర్వహణ శాఖ నుండి న్యాయశాఖను వేరు చేయవలెను. నెక్స్ట్ ఆర్టికల్ 51 అంతర్జాతీయ శాంతి సంరక్షణ. నెక్స్ట్ విభాగం 4A ప్రాథమిక విధులు. ఆర్టికల్ 51A ప్రాథమిక విధులు. విభాగం 5 కేంద్ర ప్రభుత్వం. అధ్యాయం 1 కార్యనిర్వాహక వర్గం, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రి మండలి. ఆర్టికల్ 52 భారత రాష్ట్రపతి. నెక్స్ట్ ఆర్టికల్ 53 కేంద్ర కార్యనిర్వహణాధికారం. ఆర్టికల్ 54 రాష్ట్రపతి ఎన్నిక.
ఆర్టికల్ 55 రాష్ట్రపతి ఎన్నిక విధానం. ఆర్టికల్ 56 రాష్ట్రపతి పదవీకాల పరిమితి. ఆర్టికల్ 57 రాష్ట్రపతి తిరిగి ఎన్నిక అగు అవకాశం. ఆర్టికల్ 58 రాష్ట్రపతి పదవీ అర్హతలు. ఆర్టికల్ 59 రాష్ట్రపతి పదవికి సంబంధించిన షరతులు. ఆర్టికల్ 60 ప్రమాణ స్వీకారం. నెక్స్ట్ ఆర్టికల్ 61 రాష్ట్రపతిని పదవి నుండి తొలగించుట మహాభియోగ తీర్మానం. ఆర్టికల్ 62 పదవీకాలం ముగియక ముందే నూతన రాష్ట్రపతిని ఎన్నుకోవాలి. ఆర్టికల్ 63 ఉపరాష్ట్రపతి. ఆర్టికల్ 64 ఉపరాష్ట్రపతి రాజ్యసభ అధ్యక్షుడుగా ఉంటాడు. ఆర్టికల్ 65 రాష్ట్రపతి అధికారాలను ఉపరాష్ట్రపతి నిర్వహించుట. ఆర్టికల్ 66 ఉపరాష్ట్రపతి ఎన్నిక విధానం. నెక్స్ట్ ఆర్టికల్ ఆర్టికల్ 67 ఉపరాష్ట్రపతి పదవీకాల పరిమితి. ఆర్టికల్ 68 నూతన ఉపరాష్ట్రపతి ఎన్నిక. ఆర్టికల్ 69 ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారం. ఆర్టికల్ 70 ప్రత్యేక పరిస్థితులలో రాష్ట్రపతి యొక్క అధికార విధుల నిర్వహణ. ఆర్టికల్ 71 రాష్ట్రపతి ఉపరాష్ట్రపతుల ఎన్నిక గురించి కొన్ని ప్రత్యేక నిబంధనలు. ఆర్టికల్ 72 శిక్షలను రద్దు, క్షమాభిక్ష ప్రసాదించుట. ఆర్టికల్ 73 కేంద్ర ప్రభుత్వం యొక్క కార్యనిర్వహణ అధికార పరిధి. నెక్స్ట్ కేంద్ర మంత్రి మండలి. ఆర్టికల్ 74 కేంద్ర మంత్రిమండలి రాష్ట్రపతికి సలహాలు ఇవ్వడం. ఆర్టికల్ 75 కేంద్ర మంత్రుల నియామకం మరియు బాధ్యతలు. Next attorney general. Article 76 attorney general of India గురించి తెలుపును. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణ. ఆర్టికల్ 77 ప్రభుత్వ కార్యకలాపాలన్నీ రాష్ట్రపతి పేరుతో నిర్వహించబడవలెను. ఆర్టికల్ 78 రాష్ట్రపతికి అన్ని విషయాలను తెలియపరచుటకు ప్రధానమంత్రి బాధ్యత. అధ్యాయము 2 పార్లమెంట్.
Article 79 parliament. Article 80 Rajya Sabha నిర్మాణము. నెక్స్ట్ ఆర్టికల్ 81 లోక్సభ నిర్మాణం. ఆర్టికల్ 82 నియోజకవర్గాల పునర్విభజన. ఆర్టికల్ 83 లోక్సభ మరియు రాజ్యసభల యొక్క కాలపరిమితి. ఆర్టికల్ 84 పార్లమెంట్ సభ్యుల అర్హతలు. ఆర్టికల్ 85 పార్లమెంట్ సమావేశముల వాయిదా వేయుట మరియు రద్దు చేయుట. ఆర్టికల్ 86 పార్లమెంటులో రాష్ట్రపతి యొక్క ప్రసంగం. ఆర్టికల్ 87 పార్లమెంటును ఉద్దేశించి రాష్ట్రపతి ప్రత్యేక ప్రసంగం. ఆర్టికల్ 88 పార్లమెంటు సమావేశాలలో మంత్రులు మరియు అటార్నీ జనరల్ పాల్గొనుట. నెక్స్ట్ సభా అధ్యక్షులు. ఆర్టికల్ 89 రాజ్యసభ అధ్యక్ష ఉపాధ్యక్షులు. ఆర్టికల్ 90 ఉపాధ్యక్షుని తొలగించు మొదలైన అంశములు. ఆర్టికల్ 91 అధ్యక్ష విధులను ఉపాధ్యక్షుడు నిర్వహించుట. నెక్స్ట్ వన్ ఆర్టికల్ 92 అధ్యక్ష ఉపాధ్యక్షులు సమావేశమునకు అధ్యక్ష వహించదగిన సందర్భములు. Article 93 Lok Sabha speaker, deputy speaker పదవులు. ఆర్టికల్ 94 స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ తొలగింపు, రాజీనామా మొదలగు అంశములు. ఆర్టికల్ 95 ఉపసభాపతి సభాపతిగా వ్యవహరించు సందర్భములు. ఆర్టికల్ 96 స్పీకర్ మరియు డిప్యూటీ స్పీకర్ను తొలగించే తీర్మానంపై చర్చ జరుగుతున్నప్పుడు వారు అధ్యక్ష స్థానాల్లో ఉండరాదు. నెక్స్ట్ ఆర్టికల్ 97 సభా అధ్యక్షుల జీతభత్యములు. ఆర్టికల్ 98 పార్లమెంటు సచివాలయం, పార్లమెంటరీ కార్యకలాపముల నిర్వహణ. ఆర్టికల్ 99 సభ్యులచే ప్రమాణ స్వీకారము. ఆర్టికల్ 100 ఓటింగ్ విధానము, కోరము తదితర అంశములు. Thank you for watching this video. Remaining article part 2 వీడియోలో అందజేయబడును. Thank you for watching this video. Please subscribe to VR Online Academy.